Hi viewers, వర్తున్న వాళ్ళు వర్తున్న వాళ్ళ గురించే మాట్లాడతారు. అలా పవన్ కళ్యాణ్ విషయంలో, చంద్రబాబు నాయుడు విషయంలో గతంలో మాట్లాడిన వాళ్ళు ఎవరు చూడండి, ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు ఎవరు చూడండి. అలాగే Jagan విషయంలో గతంలో మాట్లాడిన వాళ్ళు ఎవరు చూడండి, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరు చూడండి. ఓ శ్రీరెడ్డి, ఓ రోజా, ఓ పోసాని, వీళ్ళు Jagan రెడ్డి గురించి మాట్లాడుకునేవాళ్ళు. బట్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గురించి అన్నప్పుడు హనుమ విహారీ కర్మఫలం ఏదైతే ఉందో అదిగో ఇదే అని చెప్పేసి చెప్తూ Y C P వాళ్ళు చేసిన అరాచకం ఏదైతే ఉందో అదే వాళ్ళని ఓడించింది, మీరు పెట్టిన ఎఫర్ట్స్ మిమ్మల్ని గెలిపించని చంద్రబాబు పొగుడుతూ పవన్ కళ్యాణ్ పొగుడుతూ హనుమ విహారీ భారతీయ క్రికెటర్ అతను. అండ్ నితిన్ వచ్చేసి అన్న మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఏవైతే అవే మిమ్మల్ని గెలిపించాయన్న, మీ విజయం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నితిన్. ఇంకా సోషల్ మీడియాలో ఆల్రెడీ అభినందన వెల్లువ మొదలైంది. ఎవరెవరికి సంబంధించి? పవన్ కళ్యాణ్కి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి. సో నేను అంటుంది ఏంటో తెలుసా, ఒకటే పాయింట్ అంతే. మొన్న చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు, బలవంతంగా ఆయన జైల్లో ఉంచినప్పుడు ఎవరెవరు స్పందించారండి, ఎక్కడెక్కడ వాళ్ళు స్పందించారు ఒకసారి మీరు తీయండి. అప్పుడు అర్థమైంది జనాలకి, అయ్యా ఈ మనిషి గొప్పతనం ఇదా అని. అలాగే పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబు గారికి అండగా నిలబడ్డప్పుడు ఆ రోజు టీడీపీ వాళ్ళంతా పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకున్నారు చూసారా, ఇది కదా ఫ్రెండ్షిప్ అంటే అని చెప్పేసి అనుకున్నారు. అదే ఈరోజు ఆంధ్రప్రదేశ్ని కాపాడింది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళబోతూ ఉంది. అందుకే అటు చంద్రబాబుకి ఇటు పవన్ కళ్యాణ్కి అభినందనలు వెల్లువెత్తుతూ ఉంది.